మన భారతదేశంలో ఎన్నో పురాతన దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఒక్కో దేవాలయం, ఒక్కో పుణ్యక్షేత్రం ఒక్కో ప్రత్యేకతను కలిగి ఉంటుంది. మన భారతదేశం పర్యాటక కేంద్రంగా మారటానికి ఈ దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు ప్రధాన కారణమనే చెప్పాలి. అలా ఈ రెండు వేల ఇరవై నాలుగున పది పుణ్యక్షేత్రాలను దర్శిస్తే మంచి జరుగుతుందని పండితులు అంటూ ఉన్నారు. అలాగే ఎంతో మంది విదేశీయులు కూడా మన పుణ్యక్షేత్రాల్ని దర్శిస్తూ ఉంటారు. మరి ఇక లేట్ చేయకుండా ఆ పుణ్యక్షేత్రాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మన రామరాజ్యం టీవీని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎండ్ వరకు చూస్తే మేమిచ్చే ఇన్ఫర్మేషన్ మీకు క్లియర్గా అర్థమవుతుంది. నెంబర్ వన్, బృహదీశ్వర ఆలయం. తమిళనాడులో ఉన్న బృహదీశ్వర ఆలయం ఎంతో ప్రఖ్యాతగాంచింది. ఈ ఆలయాన్ని రాజరాజేశ్వరం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం వెయ్యిన్ని పదిలో నిర్మించారు. ఈ హిందూ దేవాలయం వాస్తుశిల్పం, డిజైన్స్తో తమిళనాడు సాంస్కృతిక నైతిక విలువలను వర్ణిస్తుంది. ఈ పుణ్యక్షేత్రం భారతదేశంలో ప్రసిద్ధి చెందిన శివాలయం. దీనికున్న చారిత్రక ప్రాముఖ్యత వల్లే ఇతర దేశాల వాళ్ళు కూడా ఈ గుడిని చూడటానికి వస్తూ ఉంటారు. ఈ బృహదీశ్వర ఆలయంలో రాముడు, కృష్ణుడు, అమ్మవారి విగ్రహాలతో పాటు శివుడి విగ్రహం కూడా ఉంటుంది. అలాగే ఇతర దేవతలు, దేవుళ్ళ విగ్రహాలు కూడా ఉంటాయి. నెంబర్ టూ, శ్రీ సోమనాథ్ జ్యోతిర్లింగ ఆలయం. పవిత్రమైన శ్రీ సోమనాథ్ జ్యోతిర్లింగ ఆలయం గుజరాత్లో ఉంది. ఈ ఆలయం భారతదేశంలోని అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటి. అంతేకాదు, ఈ ఆలయాన్ని సందర్శించడానికి ఇతర దేశాల ప్రజలు కూడా వస్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల యాభై ఒకటిలో స్థాపించారు. అప్పటి నుంచి శివాలయం డిజైన్స్, వాస్తుశిల్పం పరంగా మార్పులకు గురైంది. కానీ ఆ పరమేశ్వరుడి పట్ల భక్తులు ఆధ్యాత్మికత భావన మాత్రం ఇప్పటికీ ఎప్పటికీ తరగలేదనే చెప్పాలి. శ్రీ సోమనాథ్ జ్యోతిర్లింగ ఆలయం కూడా తప్పకుండా దర్శించాలి. నెంబర్ త్రీ, బద్రీనాథ్. భారతదేశంలో ఉన్న అత్యంత ప్రసిద్ధ పవిత్ర దేవాలయాల్లో బద్రీనాథ్ కూడా ఒకటి. ఇది మన ఇండియాలో ఉత్తరాఖండ్ రాష్ట్రంలో హిమాలయాల ఒడిలో ఉంటుంది. మోక్షం పొందటానికి ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో బద్రీనాథ్ కూడా ఒకటి. బద్రీనాథ్ ఆలయం భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధి చెందిన దేవాలయాల్లో ఒకటిగా పురాణాల్లో చెప్పబడింది. ఈ ఆలయం విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. ప్రతి ఏడాది భక్తులు ఈ పుణ్యక్షేత్రాలకు పోటెత్తుతారు. ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు బద్రీనాథ్ ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ సమయంలో వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆరు నెలల పాటు అంటే ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు మాత్రమే ఈ ఆలయం తెరిచి ఉంటుంది. ఆ తర్వాత ఈ ఆలయాన్ని మూసివేస్తారు. అయినా కూడా బద్రీనాథ్ గర్భగుడిలో దీపం వెలగటమే ఇక్కడ ప్రత్యేకత. నెంబర్ ఫోర్, పూరి జగన్నాథ ఆలయం. శ్రీ జగన్నాథ ఆలయం భారత తూర్పు తీరంలో ఒడిస్సాలో ఉంది. ఇది పురాతనమైన దేవాలయం. ఈ ఆలయాన్ని పదకొండు వందల అరవై ఒకటిలో స్థాపించారు. శ్రీకృష్ణుడి రూపమైన జగన్నాథ దేవుడి పేరు మీద ఈ ఆలయాన్ని నిర్మించారు. ఒడిశాలో ఉన్న ఈ ఆలయం వార్షిక రథయాత్ర లేదా రథోత్సవానికి చాలా ప్రసిద్ధి చెందింది. ఎక్కువ మంది భక్తులు రథయాత్రలోనే పాల్గొంటూ ఉంటారు. Number five, Golden Temple. Amritsar భారత రాష్ట్రమైన పంజాబ్లో గోల్డెన్ టెంపుల్ ఉంటుంది. పంజాబ్ భారతదేశంలో ఉన్న ప్రజలు ఈ పుణ్యక్షేత్రాన్ని తప్పకుండా సందర్శిస్తూ ఉంటారు. ఈ ఆలయం సిక్కు మతంపై విశ్వాసం ఉన్న వాళ్ళకి అలాగే భారతదేశ ప్రజలందరికీ చెందినదిగా చెప్తారు. అద్భుతమైన వాస్తు శిల్పంతో దీనిని నిర్మించారు. అంటే స్వర్ణ దేవాలయం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడికొచ్చిన భక్తులకు అలాగే సందర్శకులకి ఇక్కడ ఆహారం, నీరు అన్నీ కూడా ఉచితంగా అందిస్తారు. నెంబర్ సిక్స్, వైష్ణోదేవి ఆలయం. ఈ వైష్ణోదేవి ఆలయం జమ్మూ కాశ్మీర్లోని త్రికుటా హిల్స్లో ఉంటుంది. ఈ ప్రసిద్ధ ఆలయం హిందూ దేవత మాతా దుర్గామాతకి అంకితం చేయబడింది. అలాగే జమ్మూలోని ఈ పుణ్యక్షేత్రం దాని చారిత్రక ప్రాముఖ్యత, ఆధ్యాత్మికత కారణంగా దుర్గామాత దర్శనం కోసం ప్రతి ఏటా ఎంతో మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. హిందూ ఉత్సవాలు, దుర్గామాత పూజల సందర్భంగా ఈ ఆలయం ఎప్పుడూ భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. ఈ ఆలయంలో దుర్గామాతను ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు మంత్రోచ్చరణతో పాటు యజ్ఞాలు కూడా నిర్వహిస్తారు. నెంబర్ సెవెన్, మోతీ డుంగ్రీ గణేశాలయం. మోతీ డుంగ్రీ గణేశాలయం భారతదేశంలోని ప్రసిద్ధి చెందిన గణేశుడి ఆలయం. ఈ ఆలయం వినాయకుడికి అంకితం చేయబడింది. ఈ ఆలయం రాజస్థాన్లోని జైపూర్లో ఉంటుంది. అంతేకాదు, ఈ ఆలయం జైపూర్ పర్యాటకంలో కూడా ఒక ముఖ్యమైన భాగంగా మారింది. భారతదేశంలో ప్రసిద్ధి చెందిన ఈ ఆలయాన్ని భారతదేశంలో ఉన్న భక్తులంతా సందర్శిస్తూ ఉంటారు. విదేశాల నుంచి కూడా ఎంతో మంది వస్తూ ఉంటారు. నెంబర్ ఎయిట్, కేదార్నాథ్ ఆలయం. కేదార్నాథ్ ఆలయం భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలో మందాకిని నదికి సమీపంలో ఉంటుంది. ఈ ఆలయం భారతదేశపు అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రసిద్ధి చెందిన ఆలయం. ఈ ఆలయం పరమేశ్వరుడి పేరు మీద నిర్మించబడింది. సనాతన ధర్మంలో ఈ ఆలయం భారతదేశంలోని అత్యంత ముఖ్యమైన పురాతన దేవాలయాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. అంతేకాదు, ఇది చార్ధామ్ యాత్రలో భాగంగా కూడా అయ్యింది. కేదార్నాథ్ ఆలయాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలని భక్తులు అనుకుంటూ ఉంటారు. నెంబర్ నైన్, రామనాథస్వామి ఆలయం. రామనాథస్వామి ఆలయం భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధ హిందూ దేవాలయాల్లో ఒకటి. ఇది తమిళనాడు రాష్ట్రంలో ఉంటుంది. ఈ ఆలయం శివుడికి అంకితం చేయబడింది. శివుడు భక్తులకు ఈ ఆలయం ఎంతో పవిత్ర పుణ్యక్షేత్రంగా భావిస్తూ ఉంటారు. రామనాథస్వామి ఆలయాన్ని ఎప్పుడూ కూడా భక్తులు సందర్శిస్తూ కిటకిటలాడేలా చేస్తూ ఉంటారు. నెంబర్ టెన్, శ్రీ ద్వారకాధీశ్ ఆలయం.
శ్రీ ద్వారకాధీశ్ ఆలయం ఒక హిందూ దేవాలయం. ఈ ఆలయంలో శ్రీకృష్ణుడు కొలువై ఉంటాడు. ఈ శ్రీకృష్ణుని ఆలయం జగత్ మందిర్గా కూడా ప్రసిద్ధి చెందింది. గుజరాత్ నగరంలో ఉన్న ద్వారకాధీశ్ దేవాలయంలో దేవతలు శ్రీకృష్ణుడి వివిధ సొగసైన మనోహరమైన విగ్రహాలు ఉంటాయి. శ్రీకృష్ణ దేవాలయం ఒక పురాతన నిర్మాణ శైలిని కలిగి ఉంటుంది. ఇది మనల్ని మంత్రముగ్ధులను చేస్తుంది. అలాగే ఆధ్యాత్మిక భావాలను కూడా కలిగేలా చేస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ పది పుణ్యక్షేత్రాలు జీవితంలో ఒక్కసారైనా ఖచ్చితంగా వెళ్ళి దర్శించండి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు నేను చెప్పిన ఈ పది పుణ్యక్షేత్రాల్లో ఒక్క పుణ్యక్షేత్రాన్ని దర్శించినా మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయని, ఆ శివుడి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుందని పురాణాల్లో చెప్పబడింది. శుభమస్తు.